ఈరోజు కదిరి ఆర్టీఓ ఆఫీస్ ఎదుర్కొన్నటువంటి సిపిఐ కాలనీ మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి ఈరోజు కదిరి ఆర్డీఓ గారికి సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం, ఏఐటిసి, ఆటో యూనియన్ అన్ని సంఘాలతో కలుపుకొని ఈరోజు వినతి పత్రం అందజేయడం జరిగింది పలు డిమాండ్ల పైన. ప్రధానంగా ఏమంటే గతంలో రెండు వేల పద్నాలుగులో ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా సర్వే నెంబర్ పదిహేడు వందల డెబ్బై ఐదు ఒకటో లెటరు, రెండో లెటరు, మూడో లెటర్లో ఆ రోజుల్లో ఉన్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ చేసిన ఉద్యమాలతో గుర్తించి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, కదిరి మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డుల్లో నిరుపేదలు ఎవరైతే నివేశ స్థలాలు లేని వారు ఉన్నారో వాళ్ళను గుర్తించి నాలుగు వందల పద్నాలుగు పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి నిరుపేదలు తినడానికి కష్టం, తినడానికి తిండి లేక, బేస్మట్టాలు వేసుకోలేక అరాకొర కూలి పని చేసుకుని కొంత జనము బేస్మట్టాలు వేసుకున్నారు, కొంత జనం ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మౌలిక సదుపాయాలు కాలనీకి బోర్లు బోర్లు వేయాలి, అదేవిధంగా సీసీ రోడ్లు వేయాలి, అదేవిధంగా కరెంటు లాగాలి. కాబట్టి వ్యవసాయ కార్మిక సంఘంకి హౌసింగ్ దాంట్లో క్వార్టర్స్ శాంక్షన్ చేయించాలని చెప్పి మనం ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వీటిని అన్నిటిపైన కూడా ఆర్డీఓ గారు స్పందించి పలు అధికారులకు తక్షణమే రిప్రజెంటేషన్ చేస్తానని చెప్పి తెలియజేశారు. ఈ ఈ డిమాండ్ల పైన తొందరగా అధికారులు స్పందించకపోతే మళ్లీ జనాలను అందరినీ సమకూర్చుకొని పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పి అధికారులకు కూడా హెచ్చరిస్తున్నాం. మాట్లాడుకో మాట్లాడండి.